అస్మద్గురుభ్యో నమః. అవధూతల సద్గురువుల చరిత్రలు చదివేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ కొన్ని కొన్ని సంఘటనలు మన మనసులో ముద్ర వేస్తాయి. మొదట్లో ఇది నిజమా అనే సందేహంతో మొదలయ్యి క్రమంగా బలమైన నమ్మకాన్ని కలిగిస్తాయి. అలా సందేహం నుంచి మన మనసు సమాధానపడేదాకా మన వెనక ఉండి నడిపేది కూడా ఆ సద్గురువే అన్న నిజం కాలక్రమేణా మనకి అవగతం అవుతుంది. మన కళ్ళెదుటే దైవాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మి బాగుపడే వ్యక్తులను చూసినప్పుడు ఏ సందేహాలకు తావుండదు. అటువంటి ఓ సంఘటన గురించి ఇప్పుడు చెప్పుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పరమాచార్య స్వామివారు ఆంధ్రదేశంలో మకాం చేస్తున్నప్పుడు కామాక్షి అమ్మవారికి ప్రత్యేక పూజ చెయ్యాలని అనుకుని పూజకి కావలసినవన్నీ సిద్ధం చేశారు. శ్రీకార్యం వ్యక్తులు కామాక్షి అమ్మవారిని చక్కగా అలంకరించారు. మహాస్వామివారు ఇక పూజ మొదలుపెట్టబోతూ కామాక్షి అమ్మవారికి కట్టిన చీర మోకాలు వద్ద కొద్దిగా చినిగి ఉండడం గమనించారు. అమ్మవారికి కట్టిన చీర మార్చకుండా అలాగే పూజ కొనసాగించాలి అని నిశ్చయించుకున్నారు స్వామివారు. పూజ చాలా అద్భుతంగా జరుగుతోంది. ఆ పూజను చూడ్డానికి భక్తులు పెద్ద ఎత్తునొచ్చారు. హఠాత్తుగా చాలా చోట్ల చినిగి ఉన్న బట్టలు ధరించిన ఒక భిక్షకురాలు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక చీర, తినడానికి కాస్త ఆహారము కావాలని చెప్పి అడిగింది. ఆమె పరమాచార్య స్వామివారి దగ్గరికి వెళ్లకుండా అక్కడున్న వాళ్ళందరూ కూడా అడ్డుపడుతున్నారు. కానీ మహాస్వామివారు చెప్పారు, ఆమెనేమి అడ్డగించకండి, తన దగ్గరికి పంపించండి అని చెప్పి ఆదేశించారు. కరుణాసాగరుడైనటువంటి స్వామివారు ఆమెకేం కావాలో అడిగారు. ఆమె ఏమందంటే, తన దగ్గర ఈ చిరిగిపోయిన చీర మాత్రమే ఉన్నదని, కాబట్టి కాస్త మంచి చీర ఇప్పించమని వేడుకుంది. వెంటనే పరమాచార్య స్వామివారు ఒక మంచి చీర, పళ్ళు, ప్రసాదము ఒక పళ్ళెల్లో తీసుకురమ్మని చెప్పి ఆదేశించారు. స్వామివారి ఆదేశానుసారం వాళ్ళు అలాగే తీసుకొచ్చి ఆమెకు ఇచ్చారు. స్వామివారు నవ్వుతూ ఆమెని బావుండమని చెప్పి ఆశీర్వదించారు. ఆమె ఆ పళ్ళాన్ని తీసుకుని రోడ్డు వైపుకు వెళ్ళిపోయింది. సామాన్యంగా మనం ఏమనుకుంటాం, ఇలాంటి వాళ్ళు ఆ చీరని డబ్బు కోసం అమ్ముకుంటారు, ఇలాంటి వేషాలన్నీ అందుకే వేస్తూ ఉంటారు అని అనుకుంటాం కదా. ఇక్కడ ఈ మఠంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏం చేశారో అదేంటో తెలుసుకుందాం అని చెప్పి ఆమె వెనకాలే వెళ్ళారు. ఆమెకు కానీ మహాస్వామివారికి కానీ తెలియకుండా ఆమెను వెంబడిస్తున్నాడు అనమాట, ఎక్కడికి తీసుకెళ్తోంది చీర చూద్దామని. ఆమె ఏం చేసింది, రోడ్డును దాటి ఒక దేవాలయంలోనికి వెళ్తూ ఉండగా అంతవరకే చూశాడు ఇతను. ఎవరో ఇతన్ని గట్టిగా చరచడంతో మోర్చొచ్చి నేల మీద పడిపోయాడు.
ఆమె ఆలయం లోపలికి వెళ్ళిపోయి అదృశ్యమైపోయింది. దారిని వెళ్తున్న వాళ్ళ సహాయంతో ఇతను పూజా మండపానికి తిరిగి వచ్చేశాడు. ఈ సంఘటనను చెప్పడానికి మహాస్వామివారికి అతను చాలా భయపడిపోయాడు. కానీ ఎవరూ ఏం చెప్పకుండానే మహాస్వామివారికి అంతా తెలుసు అన్నట్టుగా చెప్పారు. అతన్ని నిలదీశారు అందరూ కూడా, ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని. అతను మొత్తం అంతా చెప్పేశాడు. తను కళ్ళు తిరిగి పడిపోయేదాకా జరిగిన విషయం అంతా కూడా చెప్పాడు. చెప్పి తను చేసిన పనికి క్షమించవలసిందిగా కూడా వేడుకున్నాడనమాట. అమ్మవారికి చిరిగిపోయిన చీర కట్టారని, అందుకే అమ్మవారు చిన్న లీల చేయదలిచి ఇలా చేసిందని చెప్పి మహాస్వామివారు చెప్పారు. నిజమైన భక్తుణ్ణి కరుణించడానికి అమ్మవారు ఎంత కిందకైనా దిగి రాగలదు. అలాగే పరమాచార్య స్వామివారు కూడా. ఎందుకంటే అమ్మవారే పరమాచార్య స్వామివారు కదా. కామాక్షి అమ్మ వేరు, పరమాచార్య స్వామివారు వేరు కాదు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి యొక్క అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.